Hello everyone, welcome back to our channel Gayathri's Kitchen Vlogs. ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తానండి. ఈజీ ప్రాసెస్ కదా. సో దానికోసం అయితే నేను ఏం చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసు ఆయిల్ వేసాను. ఒక టూ ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద సైజువే తీసుకున్నాను. చిన్నగా కట్ చేసి ఆయిల్లో వేసి కొంచెం ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ మిర్చి తీసుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని మిర్చి అయితే వేసాను.
సరే, నువ్వు ఇక్కడ తిరుగుతూనే ఉండు. అప్పటి వరకు మేమే చెరిపి లోపలికి వచ్చి చెక్ చేస్తాం.
కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను.
ఉన్న గొర్రెలు మొత్తం దీని నుంచి బయటికి వచ్చేస్తాయి.
ఈ కర్రీ లేనప్పుడు ఈజీగా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు కదా.
ఓకే, నేను వెళ్తాను.
కొంచెం స్మా చాలా తక్కువ పసుపు అయితే వేసాను.
ఓకే, నేను అసలైన చీఫ్ కాదు. నేను పర్ఫెక్ట్ అఫీషియల్ డ్యూటీ కోసం వచ్చాను. నా చేత బయటికి
ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, మిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం పొడి అయితే కొంచెమే వేసానండి. ఒక స్పూన్, చిన్న స్పూన్ కారం పొడి, కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్.
పైగా అవి పాపం భయపడిపోయాయి. వాటిని మనం బయటికి తీసుకురావాలి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ వేసాను.
నేను ఖచ్చితంగా చేయగలను. జాగ్రత్త మార్షల్, అదంత స్ట్రాంగ్ గా ఉన్నట్టు అనిపించట్లేదు. ఏయ్, భయపడకండి, నేను బయటకు వచ్చే వచ్చాను.
పెప్పర్ పౌడర్ అయితే వేసానండి. పెప్పర్ పౌడర్ వేస్తే కొంచెం స్మెల్ అనేది ఉండదు కదా, ఎగ్ స్మెల్ అనేది అనిపించదు. మిరియాల పొడి
అలాగే, రండి రండి రండి.
త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను.
మిమ్మల్ని కలుసుకున్నందుకు సంతోషం.
సైడ్కి అయితే రైస్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం ఎగ్ బుర్జీ లాగా అయితే చేసేసి మొత్తం ఎగ్ అంతా బాగా కలిపేస్తే అవుతుంది కదా.
కొంచెం పుదీనా కూడా వేసాను. పుదీనా వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి. ఇప్పుడైతే రైస్ వేసి వేసాను. మనం చల్లన్నమైన తీసుకోవచ్చు, వేడిదైనా తీసుకోవచ్చు కదా. నేనైతే నైట్ టైం చేశాను, సో వేడన్నంతోనే చేశానండి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఏ కర్రీ లేనప్పుడైతే. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.